అత్తయ్య గారు ఏమైంది?
నువ్వు ముందా చేతి.
హా?
నాకు మామూలుగా వణుకొస్తుంది, నువ్వు చెయ్యేస్తే కంపరం వస్తుంది.
అత్తయ్య గారు మీకు నా మీద కోపం ఉండొచ్చు, కానీ మీరు ఇలా పడుకుంటే తగ్గుద్దా? ప్లీజ్ అత్తయ్య గారు టాబ్లెట్ ఏమైనా వేసుకోండి.
నాకు తెలుసులే.
సరేనండి. మామయ్య గారు చూస్తే వాకింగ్కి వెళ్ళారు, అత్తయ్య గారేమో ఇలా ఉన్నారు. ఏం చేయాలబ్బా? మామయ్య గారు,
ఏమైందమ్మా?
అత్తయ్య గారికి బాగాలేదండి, ఒకసారి వెళ్ళి చూడండి.
అవునా, నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కదా, ఇప్పుడే వెళ్ళి చూస్తాను. సునందా, ఏమైంది?
ఏంటో సడన్గా జ్వరం వచ్చేసిందండి, వణుకు వచ్చేస్తుంది, తల కూడా బరువెక్కిపోయింది.
అవునా, ఎలా ఉంది ఇప్పుడు? వణుకు తగ్గిందా?
కొంచెం తగ్గింది.
నువ్వు అలా పడుకో. బుర్రలో అన్నీ పెట్టుకుంటుంది. కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు కదా. మనసు హాయిగా ఉంటే ఏమీ రావు. లేకపోతే జ్వరాలు జలుబులని ఏ ఒకటి వస్తూనే ఉంటాయి.
మామయ్య గారు
ఏంటమ్మా?
కాఫీ
ఇప్పుడొద్దు, తర్వాత తాగుతాను.
నేను చూసుకుంటాను, మీరు తీసుకోండి. మా అత్తయ్య గారు మళ్ళీ త్వరగా నార్మల్ అవ్వాలి దేవుడా. మా అత్తయ్య గారు కోపంలో ఏదో ఒకటి అంటుంటారు కానీ చాలా మంచివారు.
నా కోడలను చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది. సునంద ఎంత బాధ పెడుతున్నా వాళ్ళ అత్తగారంటే మీనాకు చాలా ఇష్టం. కాఫీ చాలా బాగుందమ్మా.
Thank you మామయ్య గారు.
తొందరలో అయినా సునంద మనసు మారి మీనాను బాగా చూసుకోవాలి.